Hi hello welcome to my channel Princess Thanvi YouTube channel. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి గాజువాకలో పెట్టిన బెల్లం వినాయకుని చూడడానికి అయితే వెళ్తున్నాం. ఇంకా మేము అందరం అయితే వదిన వాళ్ళు మేము కలిసి అయితే వెళ్తున్నాం అక్కడికి. ఇంకా టూ త్రీ డేస్ నుంచి అనుకుంటున్నాం వెళ్ళాలి దేవుడి దగ్గరికి ఎలాగని. ఇంకా ఫైనల్లీ ఈ రోజు అయితే సెట్ అయిందనమాట. ఇంకా అయితే బయలుదేరిపోయాం. గాజువాక దగ్గరికి అయితే వచ్చాం అనమాట. ఇక్కడ కరెక్ట్గా ఎగ్జాక్ట్ పాయింట్ అయితే తెలియట్లేదు అడ్రస్, కాబట్టి అక్కడ బయటన ఒక అతను ఉంటే అతన్ని అయితే అడుగుతున్నాం. అడిగేసి చెప్పారు. అడ్రస్ చెప్పిన తర్వాత ఇంకా అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయాం అక్కడి నుంచి. ఇంకా దగ్గరికి అయితే వచ్చాం. ఇంకా కారు వచ్చేసి పక్కన అయితే పార్కింగ్ చేసి అయితే లోపలికైతే వెళ్ళిపోతున్నాం. ఇంక ఇక్కడ వచ్చేసి పక్కన జెయింట్ వీల్స్ అవన్నీ కూడా చాలా ఎక్కువ పెట్టారు, పిల్లలకి ఆడుకునే గేమ్స్ వాటి కూడా అన్నీ. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది ఎంట్రన్స్ అనమాట. ఇంకా లోపలికి అయితే వచ్చాం. ఇదే సెవెంటీ ఫైవ్ ఫీట్ అనమాట, డెబ్బై ఐదు అడుగుల బెల్లం వినాయకుడు. అలాగే ఈ వినాయకుడిని చేయడానికి ఇరవై టన్నుల బెల్లం కూడా పడిందంట. రాజస్థాన్ నుంచి తెప్పించారంట ఈ బెల్లం. ఇంక ఇక్కడ వినాయకుడిని అయితే దర్శనం చేసుకున్నాం. చేసేసుకున్న తర్వాత ఇంకా బయటకు అయితే వచ్చేసాం. బయటకు వచ్చేసిన తర్వాత చాలా స్టాల్స్ అయితే ఉన్నాయి. ఇంక ఇక్కడ బయటకు వచ్చేసరికి అయితే చెప్పులు, డ్రెస్సులు, పిల్లలుగా ఆడుకునే బొమ్మలు అవి అన్నీ చాలా ఉన్నాయి. చాలా స్టాల్స్ అయితే పెట్టారు. అలాగే ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ కూడా ఉన్నాయి. మేము కూడా అయితే అక్కడ కొన్ని అయితే తీసుకున్నాం. తీసుకొని ఇంకా బయటకు అయితే వచ్చాం. వచ్చేసేటప్పుడు ఇక్కడ కూడా చాలా జైంట్ వీల్స్ అటు అన్నీ పెట్టారు. ఇవన్నీ అయితే ఈవినింగ్ టైంలో అయితే ఓపెన్లో ఉంటాయి. ఇంకా డే టైంలో అవన్నీ క్లోజ్లో ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ బెల్లం వినాయకుడిని ట్వంటీ ఎయిత్ డేని నిమగ్నం చేస్తారంట. ట్వంటీ సెవెంత్న భారీ అన్న సంతర్పణ కూడా ఉంటుందంట. ఇంకా నేను ఈ వీడియో వచ్చేసి ట్వంటీ సెవెంత్న అప్లోడ్ చేస్తున్నాను. ట్వంటీ ఎయిత్ని ఎవరైనా వెళ్ళవలసిన వాళ్ళు ఉంటే తప్పకుండా వెళ్ళి అయితే అక్కడ విజిట్ చేయండి. ఎందుకంటే అక్కడ పాలతో కరిగించి ఆ బెల్లాన్ని ప్రసాదంగా అయితే పెడతారంట అందరికీ. కాబట్టి అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా వెళ్ళవలసిన వాళ్ళు అందరూ కూడా తప్పనిసరిగా వెళ్ళండి. ఇంకా ఈ విధంగా అయితే నా వ్లాగ్ అయితే ఇలా చిన్న వ్లాగ్ అయితే షూట్ చేశాను అక్కడికి వెళ్ళింది. If you like the video please do like, share and subscribe to my channel Princess Tanvi YouTube channel. Thanks for watching. Bye all. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంకే మేమైతే ఇంటికైతే వచ్చేసాం. ఇంకా ఇంటికి వస్తాం. మా పిల్లలిద్దరూ అయితే నడిచి అయితే వెళ్ళిపోతున్నారు అనమాట ఇంటి దగ్గరికి. ఈ విధంగా అయితే ఆ రోజు దర్శనం వాటి అన్నీ అయితే చాలా బాగా జరిగిందనమాట. ఇంకా వెళ్ళి మేము ఇప్పుడు మార్నింగ్ టెన్ థర్టీ లెవెన్కి ఇలా బయలుదేరాం. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఫైవ్ అవుతుంది అనమాట. ఫోర్ థర్టీ ఫైవ్ ఇలా అవుతుంది. ఇంకా ఆ టైంకి అయితే ఇంటికి వస్తాం. అలాగే సిఎంఆర్లో కొంచెం షాపింగ్ కూడా చేసాం. స్వీట్కి కావాల్సినవి కొన్ని డైలీ వేర్ డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను అక్కడ. ఇంకా తీసుకొని ఇంక ఇంటికైతే వస్తాం. ఇది vlog. Thanks for watching. Bye all.